నమస్తే. జమ్మికుంట నుండి హుజూరాబాద్ వెళ్తుండగా మార్గ మధ్యలో ట్రాలీ ఆటోలో వెళ్తున్న కూలీలతో మాట్లాడిన మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చిన మార్పు, అమలు చేస్తున్న పథకాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500కే గ్యాసు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నామని, ఎన్నో హామీలు అమలు చేస్తున్నామని మహిళలకు వివరించిన మంత్రి పొన్నం ప్రభాకర్, త్వరలోనే ఎన్నికలు అయిపోగానే రేషన్ కార్డులు ఇస్తామని, వారి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి వెలిచాల రాజేందర్ రావుకి ఓటు వేయాలి అని విజ్ఞప్తి చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్.
పడకపోతే నాకు కంప్లైంట్ చేయండి మళ్ళా, సరేనా? ఎంత పడుతుంది మీ బాధ?
చేతి గుర్తుకే నాయకత్వం, నాయకత్వం, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
మన తిరుపతి ట్రైన్ అన్ననే తిరుపతి పోయే ట్రైన్
పొన్నమన్న నాయకత్వం,
అమ్మా, రైట్ అమ్మా.
పొన్నమన్న నాయకత్వం.
ఏమున్న ప్రజలు మంత్రిని నా బాధ్యత. అప్పుడు ఎంపీ ఉంటే మంత్రిని ఏమున్నా చేస్తా. లాంటి వాళ్ళకి 500 ఇల్లు వస్తాయి. 5 లక్షల రూపాయలు ఇల్లు మీరే కట్టుకోవాలి. ఏమమ్మా, ఇంకా కొత్త కరెంట్ ఇచ్చుడే, కొత్త కరెంట్లో ఫస్ట్ పని. పిల్లలు రెండు ఇప్పుడు మేము అయ్యి 4-5 నెలలే, 4-5 నెలలు ఈ పనులు అయినా వాళ్ళు 15 నెలల కొత్త కార్డు ఇవ్వకపోయా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోయా, పెన్షన్ అప్పుడు ఇచ్చిన వాళ్ళు తప్ప మన పెన్షన్ ఇవ్వకపోయా. ఇప్పుడు మేము కొత్త పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం. 5 లక్షల రూపాయలతో ఇల్లు మీరు డబుల్ బెడ్రూమ్లు అల్లుడు వస్తేనా బిడ్డ వస్తేనా అని చెప్పాం, బరాబర్ చేస్తాం. ఓపిక పట్టుర్రి. మీ అందరు మహిళలే, మీ అందరు నమ్మకం ఉంది మీ మీద.
హలో.
కావాలా లేని వడ్డీ లేని రుణాలు కూడా 10 ఏళ్ళ తర్వాత మొన్న వేసినాం.
అదేరా.
ఓలో రాలే వడ్డీ వడ్డీ బ్యాంకులో జమ కాలే.
అంత మంచిగా.
మిమ్మల్ని అందరికీ లోన్ పెంచుతాము.
పని కాడికి పోతాడు ఇప్పుడు అన్నం తిన్నా.
అంటే అందరి వడ్డీ అమ్మ, నీదైనా కారణం ఉంటే అందరి.